డైమండ్లు ఎతుకుతారా?
ఏరుతున్నారుగా డైమండ్స్.
అంటే ఇక్కడే పడినాయని ఎవరు చెప్పినారు తెలుసా? మామూలుగా
ఏమో మరి అలాగ పుకారు వచ్చింది.
పుకారు వచ్చిందని. ఏ ఊరున్నది?
గొల్లపల్లి, గాజులపల్లి.
గాజులపల్లి. టు గిద్దలూరు ఘాట్ రోడ్ అయితే మనం చూస్తున్నాను, నా బ్యాక్ సైడ్ కనిపించున్నది. సో మొత్తం సింగిల్ వేనే మొత్తము. Guys, welcome to our channel. This is Prasad smarty. Good morning from Giddalur. So ఈరోజు వచ్చేసి నేను జమ్మలమడుగు టు విజయవాడకి అయితే
వజ్రాలు వజ్రాలు ఏరుతున్నారు. డైమండ్స్ డైమండ్స్.
డైమండ్సా? ఎవరున్నా ఇది? ఇది ఎవరు?
ఇదా ఇదే మా మహానది.
డైమండ్లు ఎతుకుతారా?
ఏరుతున్నారుగా డైమండ్స్.
జొన్నగిరిలో కదా దొరికేది.
ఇక్కడ కూడా.
సో ఇక్కడ మనకు వచ్చేసి డైమండ్స్ అయితే ఎత్తుకుతున్నారు. సో రోడ్డు చాలా వరస్ట్గా ఉంది. అడుగుదాం ఏంది అని. ఏనా డైమండ్లా దొరికినా ఒకరికన్నా?
విజయవాడ
ఎవరున్నా మంది? ఎవరు?
విజయవాడ విజయవాడ
విజయవాడ. అందరిది విజయవాడేనా?
మొత్తం ఉన్నారండి అలా
ఇంకా ఉన్నారండి వాళ్ళ
మొత్తం విజయవాడే.
కాదు కాదు, అలా అలా ఊర్లు.
అలా అలా ఉన్నారు. ఎప్పటి నుంచి? పొద్దున్న నుంచి మొదలు పెట్టినారా?
పొద్దున వాళ్ళకి పిలిచి చేస్తారు, పిలిచి వాళ్ళు వాళ్ళు ఎవరు రాలేదు.
అంటే ఇక్కడే పడినాయని ఎవరు చెప్పినారు తెలుసా? మామూలుగా
ఏమో మరి అలాగ పుకారు వచ్చింది.
పుకారు వచ్చిందని. ఏ ఊరున్నది?
ఇదండి
విజయవాడ విజయవాడ.
ఇది ఇది ఏ ఊరు?
ఇది గొల్లపల్లి, గాజులపల్లి.
గాజులపల్లి. అయ్యబ్బా,
ఈ ఫోటో తీసి వెళ్తారు.
అబ్బో, వజ్రాల కోసం.